సో మనకి ఇప్పుడైతే మన క్రేన్ అయితే రావడం జరుగుతుంది, చూసుకోవచ్చు. సో మనకి ఇప్పుడైతే క్రేన్ అయితే రావడం జరిగింది, చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదే క్రేన్ సాయంతో అయితే మనకు ఈ దొడ్డు కర్రలు ఏవేవైతే కనిపిస్తున్నాయో చూసారా. సో ఈ దొడ్డు కర్రలు 8 గుంజాలు అనమాట. అవే గుంజలు తీసుకుపోయి మనకు అన్నవాళ్ళు ఏదైతే కార్పెంటర్ అన్నవాళ్ళు ఆ గుంతలు తీసేసారు కదా, ఆ గుంతలు అయితే ఒక్కొక్క కర్ర అయితే జోడించడం అయితే జరుగుతుంది మనకు ఆ క్రేన్ సాయంతో. సో లిఫ్టింగ్ అయితే చేసేసుకుంటారు. ఇప్పుడు మెయిన్గా మనకి ఏవైతే ఈ కర్రలు ఉన్నాయో దొడ్డు కర్రలు, సో ఆ దొడ్డు కర్రలు పెట్టేసిన తర్వాత మనకు వర్క్ షెడ్ అనేది అన్నవాళ్ళు రేపు నుంచి చకచక స్పీడ్గా అయితే వర్క్ అయితే పెంచడం అయితే జరుగుతుంటుంది. సో చూసుకోవచ్చు, ఇప్పుడే మనకు క్రేన్ అయితే రావడం జరిగింది. సో కార్పెంటర్ అన్న వాళ్ళు మనకు తాడు సాయంతో అయితే ఆ బెల్ట్ రోప్ లాగా ఉంటుంది కదా, అది తీసేసుకొని కట్టేసుకొని మొత్తానికైతే ఒక వరుసలు అయితే పెట్టేసుకోవడం అయితే జరుగుతుంది చూడండి. సో చూసుకోవచ్చు, మనకు క్రేన్ అయితే ఆ కట్టకి ఏదైతే కర్రకు మనకు రూప్ తట్టించారో దానికి తట్టించేసి మనకు కర్రను వచ్చేసి ఎగ్జాక్ట్లీ మనకు హోల్ ఎక్కడ ఉందో అక్కడికైతే దగ్గరికైతే తీసుకొస్తారు. అక్కడ తీసుకొచ్చేసి మనకు కరెక్ట్ గుంతలు అయితే పెట్టేస్తారు అన్నవాళ్ళు, కార్పెంటర్ అన్నవాళ్ళు ఎక్కడైతే ఆ గుంతలు తవ్వడం జరిగిందో అదే ప్లేస్లో అయితే మనకు క్రేన్ సాయంతో అయితే గుంతలు అయితే పెట్టడం అయితే జరుగుతుంది గుంజల్ని. సో చూసుకోవచ్చు, ఒక్కొక్క దొడ్డు కర్ర మనుషులతోటి లావాలంటే చాలా కష్టంతో కూడుకున్నది అనమాట. ఒక్క కర్రను లేవడానికి దగ్గర దగ్గర 10 మంది సహాయపడ్డారు. అలాంటిది మనకు రెండు కర్రలు జెయింటింగ్ ఉంటుంది అనమాట. సో అలాంటి కర్రలు మన క్రేన్ సాయంతో అయితే తీసుకెళ్ళి మనకు గుంతలో పెట్టడం అయితే జరుగుతుంది. సో అన్నవాళ్ళు మనకు ఆ కర్రకు వచ్చేసి ఒక తాడు కట్టేసుకొని ఎగ్జాక్ట్లీ కరెక్ట్ పొజిషన్లో లాగడానికి అయితే కట్టడం అయితే జరిగింది చూడవచ్చు. సో చూసుకోవచ్చు అన్నవాళ్ళు ఏ విధంగా మనకు ఎగ్జాక్ట్లీ ఆ పోలు మనకు సన్న భాగం కట్టేది ఉందో పైకి పోయి మనకు కింద కూర్చునే భాగం అయితే ఇక్కడ దొడ్డుగా ఉంటుంది కాబట్టి సో వీటిని కిందికి తీసుకొని ఆ పోల్ని అయితే పైకి అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. సో చూడొచ్చు, ఎగ్జాక్ట్లీ ఆ ఊళ్ళో అయితే పెట్టాల్సి ఉంటుంది మనకు కర్రలు తీసుకొచ్చి.
ఏదైతే మనకు ఈ కర్రలు కంప్లీట్గా పెడతారో అప్పుడు మనకు షెడ్ వర్క్ అనేది స్టార్ట్ అయిపోతుంది. మెయిన్గా స్వామివారి బేస్ ఉంది కదా, ఆ బేస్ పాయింట్ 3 గుంతలు అయితే తీయడం జరిగింది. సో 3 హోల్స్ అయితే వచ్చినాయి. సో మళ్ళీ అదేవిధంగా ఇక్కడ అన్న ఇంకో గుంత తీస్తున్నాడు. సో 4 గుంతలు, అటు సైడ్ ఒకటి, 2, 3, 4. సో చూసుకోవచ్చు 4 గుంతలు అయితే ఉన్నాయి రైట్ అండ్ లెఫ్ట్ సైడ్లో. సో కొంచెం జాగ్రత్తగా ఉండి దూరం నుంచి అయితే మేము వీడియో కవర్ చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే క్రేన్ సాయం తోటి పొరపాటున ఏమైనా స్కిడ్ అయినా చాలా ప్రమాదం. అందుకాబట్టి కొంచెం జాగ్రత్తగా అన్న వాళ్ళు అయితే పట్టుకొని ఆ గుంతల్లో ఏదైతే హోల్ ఉందో ఆ హోల్లో అయితే తీసుకెళ్తున్నారు. సో చూసుకోవచ్చు మనకు అక్కడ కర్రలు వచ్చేసి కొంచెం అడ్డుగా ఉన్నాయి. సో అందుకని అన్న వాళ్ళు అయితే అక్కడ బ్యాక్ సైడ్ అయితే జరుపుకుంటున్నారు. ఏదైతే మనకు ఆ క్రేన్ కూడా ముందరికి రావడానికి కొంచెం ఆ కింద టైర్ల దగ్గర చూడండి కర్రలు అయితే కొంచెం అడ్డుగా ఉన్నాయన్నమాట. సో ఎగ్జాక్ట్లీ ఆ కర్ర తీసుకొచ్చి ఆ హోల్లో పెట్టాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ 4 హోల్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ 4 హోల్స్లో మనకు ఆ కర్ర అయితే పెట్టాల్సి ఉంటుంది. చూడండి అన్న వాళ్ళు అయితే మనకు కర్రలు అయితే ఒక 4 మెంబర్స్ 5 మెంబర్స్ ఇక్కడ పట్టారు, అక్కడ ఒక అన్న పట్టారు. సో చాలా హెవీ వెయిట్ అయితే ఉంది మనకు గుంజలు వచ్చేసి. వెనక్ సైడ్కి అయితే లాగడం అయితే జరుగుతుంది అన్న వాళ్ళు. సో చూసుకోవచ్చు అన్న వాళ్ళు ఎగ్జాక్ట్లీ గుంతలు అయితే మనకు ఆ కర్రను అయితే తీసుకెళ్ళడం జరుగుతుంది. సో అదే గుంతలో మనకు పోల్ని అయితే పెట్టడం జరుగుతుంది. ఫస్ట్ కర్ర క్రేన్ సాయంతో ఫస్ట్ దొడ్డు కర్ర అయితే పెట్టడం జరుగుతుంది. సో కొంచెం ముందరికి వెళ్ళిపోయింది, కొంచెం బ్యాక్ సైడ్ వెళ్ళేసి డౌన్ చేసుకోవడానికి అక్కడ పైన చూడండి డౌన్ చేసుకోవడానికి అన్న అయితే కొంచెం కిందికి తీయడం అయితే జరిగింది. పైన మనకి ఏదైతే గోడ ఉంది కదా, ఆ గోడ తాకుతుందని ఆ డౌట్ తోటి అన్న వాళ్ళు కొంచెం కిందికి అనుకొని సో మళ్ళీ ఎగ్జాక్ట్లీ ఆ గుంత ఉంది కదా, ఆ గుంత దగ్గరికి అయితే తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది చూడండి. సో మొత్తానికైతే మనకు ఆ బడా గణేష్ ఆశీస్సులతో అయితే ఆ గుంజ అయితే కిందికైతే అన్న వాళ్ళు పెట్టేశారు చూడండి. దగ్గర దగ్గర ఆ గుంత వచ్చేసి మనకు 4 నుంచి 5 ఫీట్ వరకు అయితే ఉంటుంది. సో ఆ మధ్యలో లోతు అయితే పెట్టడం జరిగింది.
సో కర్ర అయితే పెట్టేశారు. సో అన్న వాళ్ళు చూడండి, చుట్టుముట్టు అయితే మనకు మన్ను ఉంది కదా, మన్ను అయితే పూడ్చడం జరుగుతుంది. మనకు ఆ కర్ర ఉంది కదా, కర్ర రౌండ్ అయితే కొంచెం రాళ్ళు వేసి ఆ గట్టిగా టైట్గా అయితే మనకు అన్న వాళ్ళు గడ్డపరతో అయితే ఇప్పుడు పూడ్చడం అయితే జరుగుతుంది. మొత్తానికి అయితే మనకు ఫస్ట్ కర్ర దొడ్డు కర్ర అయితే పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ అన్న వాళ్ళు అయితే సెకండ్ కర్ర కూడా అయితే తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది చూడండి.
రెండు కట్టెలు తీసి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్
చూడండి ఏ విధంగా లిఫ్ట్ చేస్తారో. మనకు మొత్తం మనకు 8 దొడ్డు కర్రలు అయితే రావడం తీయడం జరిగింది గుంతలు. సో ఇటు సైడ్ 4, అటు సైడ్ 4, 8 ప్లస్ మళ్ళీ ఇక్కడ 1, 2, మొత్తం 2, మొత్తం 16 ప్లస్ 12 17 18, 18 కట్టలు అయితే తీయడం అయితే జరుగుతుంది. 8 16 16 19.
దుకాణం కూడా అటువైపు చేయాలి మనం వ్యాపారాలు.
ఇప్పుడు రెండో కర్ర అయితే పెట్టడం జరుగుతుంది చూడండి. సో అన్న వాళ్ళు సో లేవలింగ్ మనకు కరెక్ట్ పొజిషన్లో యూస్ చేసుకొని ఆ గుంతలు అయితే పెట్టడం జరుగుతుంది. సో పైన కూడా ఎందుకంటే అన్న వాళ్ళు కరెక్ట్ లెవెల్ యూస్ చేసుకొని కింద కూర్చోబెట్టడం అయితే జరుగుతుంది కార్పెంటర్ అన్న వాళ్ళు. సో రెండో కట్ట కూడా కంప్లీట్ అయిపోయింది. సో రెండో గుంత కూడా మనకు మట్టి అయితే కంప్లీట్గా అన్నవాళ్ళు పూడ్చడం అయితే జరుగుతుంది చూడండి. సో ఇంకా మనకి ఇక్కడ 1 ప్లస్ 2 ఇక్కడ 2 ఉన్నాయి. సో అదేవిధంగా మనకు రైట్ సైడ్లో కూడా మళ్ళీ ఒక 4 గుంతలు అయితే తీయడం అయితే జరిగింది. మళ్ళీ ఇక్కడ ఒక గుంత కనిపిస్తుంది చూడండి. ఏదైతే టైర్ ఉందో క్రేన్ టైర్ ముందర ఒక గుంత కనిపిస్తుంది. సో ఇవన్నీ అన్న వాళ్ళు ఇప్పుడైతే కర్రలు అయితే పెట్టడం అయితే జరుగుతుంది.
సో నెక్స్ట్ అయితే మనకు థర్డ్ దొడ్డు కర్ర అయితే తీసుకురావడం జరిగింది. సో మెయిన్ ఏదైతే మనం మూడో పోల్ ఉందో మూడో హోల్, ఆ హోళ్ళకైతే తీసుకురావడం అయితే జరుగుతుంది చూడండి. సో అన్న వాళ్ళు క్రేన్ ఇక్కడ మనకు ఒక అంకుల్ వచ్చేసి తాడు పట్టుకున్నారు. ఇప్పుడు మనకు వచ్చేసి నాలుగో గుంజ అయితే మనకు అన్న వాళ్ళు అయితే రూప్ సాయంతో అయితే క్రేన్కి అయితే తట్టేసేసుకొని మనకు అక్కడ ఫోర్త్ హోల్ ఉంది కదా, ఆ హోల్లోకి అయితే అన్న వాళ్ళు అయితే పెట్టడం జరుగుతుంది చూడండి. సో ఏ విధంగా మనకు క్రేన్ తీసుకొని ఆ క్రేన్కి మనకు రోప్ ఉందిగా, ఆ రోప్ సాయానికి మనకు తట్టి చేసుకొని అయితే మనకు క్రేన్ అయితే బ్యాక్ వెళ్ళి కరెక్ట్ హోల్ అయితే తీసుకుపోయి పెట్టేస్తాను అనమాట. సో చూసుకోవచ్చు ఒకసారి. సో మేము ఏదైతే ఎగ్జాక్ట్లీ ఉందో ఆ ఎగ్జాక్ట్లీ గుంతలకైతే తీసుకెళ్ళి మనకి ఇక దొడ్డు కర్ర ఉంది కదా, ఏదైతే మనకు కొన్న భాగం కిందికి వెళ్ళిపోయి సో పైకి అయితే మనకి చిన్న భాగం అయితే పైకి తీసుకుపోతుంది. ఏమైనా దొడ్డు భాగం ఉంటుంది, ఆ దొడ్డు భాగం వచ్చేసి కరెక్ట్ హోల్ అయితే ఫిక్స్ చేయడం అయితే జరుగుతుంది చూడండి. సో మెయిన్గా ఏదైతే ఉందో మనకు ఇక్కడ ఆ లెఫ్ట్ సైడ్ లాస్ట్కు మనకు దర్బార్కి ఇక్కడ కూడా మనకు కర్ర అయితే పెట్టేసుకుంటున్నారు చూడండి. సో మనకు అక్కడ స్వామివారి దగ్గర 3 కర్రలు పెట్టడం జరిగింది. సో నాలుగో కర్ర వచ్చేసి ఇక్కడ అన్న వాళ్ళు అయితే పెట్టడం జరిగింది చూడండి. ఫైనల్గా మనకు రైట్ సైడ్ ఏదైతే దర్బార్ ఉందో 4 గుంజలు అయితే వచ్చేసినాయి చూడండి. అక్కడ మనకు పాతదే ఆటోమేటిక్గా ఎప్పటి నుంచో గుంజ ఉందన్నమాట. సో అక్కడ కూడా మనకు సేమ్ అదే గుంజ ఉంది. అక్కడ లాస్ట్కి ఒకటే గుంజ వస్తుంది, ఇక్కడ లాస్ట్కి ఒకటే గుంజ వస్తుంది అనమాట. ఇక్కడ మనకు 3 గుంజలు. సో చూసుకోవచ్చు మనకు ఈ విధంగా అయితే అన్న వాళ్ళు మొత్తం మట్టి మొత్తం లోపలికి అయితే ప్రెస్ చేసి లోపలికి అయితే టైట్గా అయితే బిగించడానికి గడ్డపారతో అయితే మనకు అన్న వాళ్ళు నొక్కడం అయితే చూస్తున్నాం చూడండి. సో అక్కడ ఏదైతే మనకు లెఫ్ట్ సైడ్ మండపం ఉందో ఆ మండపానికి అన్న వాళ్ళు ఒకటేసారి కర్రలు అయితే కొట్టేసుకోవడం జరుగుతుంది చూడండి. సో ఈ విధంగా సో జాయింట్లు చూడండి ఏ విధంగా కొట్టేసుకుంటున్నారో మనకు అన్న వాళ్ళు వచ్చేసి.
ఆటోమేటిక్గా మనకు లెఫ్ట్ సైడ్ మండపం అయితే రెడీ అయిపోయింది. సో మొత్తం అన్న వాళ్ళు కర్రలు కొట్టేసుకుంటారు, దన దన అయిపోతాయి. సో అదేవిధంగా రైట్ సైడ్ కూడా ఇప్పుడు ఈ ఏదైతే దొడ్డు కర్రలు తీసుకుపోయి సేమ్ ఇటు సైడ్ ఏ విధంగా పెట్టారో సేమ్ అదే విధంగా అక్కడ కూడా అన్న వాళ్ళు అయితే పెట్టేస్తారు ఈ క్రేన్ సాయంతో. సో చూసుకోవచ్చు అన్న వాళ్ళు ఏదే విధంగా ఈ లెఫ్ట్ సైడ్ అయితే ఏదైతే మనకు మండపం కనిపిస్తుందో ఈ మండపంలో సన్నకర్రలు తీసుకొచ్చి ఆ వరుసగా కింది నుంచి పై దాకా అయితే తీసుకెళ్తారు. సో చూసుకోవచ్చు ఇప్పటికే మనకు 2 కర్రలు అయితే కొట్టడం జరిగింది. సో ఇంకా మనం మిగతా కర్రలు తీసుకొచ్చి కూడా అన్న వాళ్ళు అయితే పై దాకా కొట్టేస్తారు, అది కూడా మీకు చూపిస్తా. సో చూసుకోవచ్చు ఫైనల్గా ఇంకో కర్ర అయితే మనకు క్రేన్ సాయంతో అయితే తీసుకురావడం జరుగుతుంది. ఎగ్జాక్ట్లీ మనకి ఇక్కడ ఒక కర్ర వస్తుంది చూడండి, ఇక్కడ ముందర ఫోర్త్ కర్ర అయితే మనకు పెట్టడం అయితే జరుగుతుంది చూడండి.
సో ఇది ఫిక్స్ చేసేటప్పుడు కూడా
సో చూసుకోవచ్చు అన్నవాళ్ళు సేమ్ 3 పోల్స్ ఏ విధంగా స్ట్రైట్గా పెట్టారో. సో ఈ నాలుగో పోల్ కూడా మనకు స్ట్రైట్గా అయితే పెట్టడం జరుగుతుంది వరుసగా. కొద్దిగా లైన్ అటు ఇటు అయినా కర్రలు అనేది పెట్టడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి పైన మనకు లేవల్ చూసుకుంటారు. సో లేవల్ చూసుకొని అన్న వాళ్ళు అయితే కర్రలు అయితే పెట్టడం జరుగుతుంది చూడండి. మనకి ఇప్పుడు వచ్చేసి అన్నవాళ్ళు ఈ దొడ్డు కర్ర ఉంది కదా, మనకి ఏదైతే రైట్ సైడ్ మండపం ఉందో ఆ మండపానికి అయితే తీసుకురావడం జరుగుతుంది చూడండి. లిఫ్ట్ క్రేన్తో మనకి లెఫ్ట్ సైడ్ మండపంలో మొత్తానికి అయితే కర్రలు అయితే ఫిక్స్ చేయడం జరిగింది. ఇక్కడ 4 ప్లస్ అక్కడ 1 5 అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు మనకి ఏదైతే రైట్ సైడ్ మండపం ఉందో ఆ మండపానికి అయితే ఫిక్స్ చేయడానికి అయితే మనకు క్రేన్ సాయంతో అయితే ఈ దొడ్డు కర్రను అయితే తీసుకుంటున్నారు చూడండి.
ఇక్కడ ఏవైతే మనకు కర్రలు ఉన్నాయో కర్రలు అయితే సైడ్కి పెట్టేసుకుంటున్నారు. అక్కడ మనకు ఈ సైడ్ అయితే పెట్టేసుకుంటున్నారు క్రేన్ సాయం తోటి. కొంచెం అడ్డగా ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే ఆ క్రేన్ అనేది మనకు అక్కడ రావాలి, సో రైట్ సైడ్ రావాలి కాబట్టి ఈ కర్రలు అడ్డగా ఉన్నాయి కాబట్టి తీసేసుకొని సైడ్ పెట్టేసుకుంటున్నారు. సో చూసుకోవచ్చు, ఇప్పుడే కొంచెం కరెంట్ అయితే పోయింది. సో కొంచెం చీకటి అవుతుంది కాబట్టి వరకు అయితే చాలా స్పీడ్గా అయితే కంప్లీట్ అయిపోతుంది. నేను ఈరోజు కర్రలు పెడతాను అనుకోలేదు, ఫైనల్గా అయితే కర్రలు అయితే అన్న వాళ్ళు స్టార్ట్ చేశారు. కొందరేమో నైట్ అన్నారు, రాత్రి 8 గంటలకు అన్నారు, కొందరేమో మార్నింగ్ అన్నారు. ఫైనల్గా అయితే క్రేన్ రావడం జరిగింది. ఇప్పుడు సైడ్ అయితే పెట్టేసుకుంటున్నారు చూడండి. చకా చకా కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా స్పీడ్గా వర్క్ అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఇంకో కర్ర కూడా అయితే అన్న వాళ్ళు అయితే తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం అయితే జరుగుతుంది చూడండి. చూడండి, ఒకటేసారి రూపుకు 2 కర్రలు అయితే పెట్టడం జరిగింది. సో 2 కర్రలు ఒకటేసారి తీసుకొచ్చి మనకి ఇక్కడ సైడ్కి పెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు మన కార్పెంటర్ అన్న వాళ్ళు. ఇప్పుడైతే మనకు క్రేన్ అయితే వెళ్ళిపోయింది. సో ఎందుకంటే మనకు ఎర్లీ మార్నింగ్ అయితే ఇక్కడ అన్నవాళ్ళు ఉదయం పూట అయితే మనకి ఈ షెడ్ అయితే రైట్ సైడ్లో ఏదైతే మండపం ఉందో అక్కడ అయితే కర్రలు మార్నింగ్ పెడతారంట. ఇప్పుడు ప్రస్తుతానికి మనకు లెఫ్ట్ సైడ్ ఏదైతే ఉందో ఆ లెఫ్ట్ సైడ్లో కర్రలు అయితే పెట్టడం జరిగింది. సో ఎందుకంటే ఇంకా చిన్న చిన్న కొంచెం వర్క్ అయితే ఉంది గుంతలు. సో కొంచెం కర్రలు కూడా అడ్డం ఉన్నాయి కాబట్టి రేపు మార్నింగ్ అయితే కర్రలు క్రేన్ సాయం తోటి అయితే పెడతారంట. ఇప్పుడు ఓన్లీ మనకు లెఫ్ట్ సైడ్ ఏదైతే ఉందో అక్కడ వరకే మనకు కర్రలు అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ 4 + 1 5, 5 దొడ్డు కర్రలు పెట్టేశారు. రేపు ఎర్లీ మార్నింగ్ అయితే మీకు మళ్ళీ ఒకసారి వచ్చి నేను అప్డేట్ ఇస్తా. సో thank you. ఎవరైనా కొత్తగా వస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు అయితే లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you అందరికీ. జై శ్రీ గణేష్, జై శ్రీరామ్.